Respected husband and wife, మీ ఇరువురు వర్క్ చేసుకునేటప్పుడు ఏదైనా ఒక పని ఒకరికొకరు చేసుకోవాలి, హెల్ప్ చేసుకోవాలనుకున్న, చేయించుకోవాలనుకున్న రెండు చిట్కాలు అయితే పాటించండి. ఒకటి, మీరు పని చేయించుకోవాలనుకుంటున్నప్పుడు సావధానంగా, రిక్వెస్ట్గా, మంచిగా, ప్రేమగా అడిగి చేయించుకోండి, లేదా మీ పని మీరు చేయండి. అంతేకాని సెటైరికల్గా ఏదో ఒకటి మాట్లాడుతూ ఈ పక్క గుచ్చి ఆ పక్క తీసినట్లుగా వాళ్ళని గుచ్చి గుచ్చి ఏం ఆ మాత్రం చేయలేవా, అది చూడలేదా, ఇది చేయలేదా, ఇలాంటి మాటలు అంటూ ఇబ్బంది పెట్టుకోకండి ఒకరినొకరు. ఎందుకంటే ఎవరున్నా లేకపోయినా అది మీ ఫ్యామిలీ, మీ ఇల్లు, మీరు శాశ్వతంగా ఉండేటటువంటి శాశ్వత బంధం. ఇలా ఉంటే కనుక ఎలా చెప్పండి? ఆ బంధానికి అర్థం లేకపోవడం అనేది తప్పు కదూ. భారతీయ సాంప్రదాయాల్లో ఆ బంధము అర్ధనారీశ్వరి తత్వము. ఇరువురు వేరుగా కనిపించే ఒక్కరే అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీది ఆత్మబంధం.